Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లో టిడిపి జనసేన బిజెపి కూటమిలో సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నట్లు మనకు తెలియవచ్చింది. ఆ మార్పులు ఏ ఏ నియోజకవర్గాలలో జరిగే అవకాశం ఉందో తెలియజేస్తాను. ఈ మార్పులు ఎక్కువగా మూడు నాలుగు విడతలలో తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సీట్లలో జరిగే అవకాశం ఉంది. ఆ నియోజకవర్గాలను ఒకసారి చూద్దాం. పాతపట్నం, శ్రీకాకుళం, మాడుగుల, అనపర్తి, చింతలపూడి, తిరువూరు, తంబళ్ళపల్లి, మడకశిర. పాతపట్నం నుండి మామిడి గోవిందరావు పోటీలో ఉన్నారు. ఇతన్ని మార్చే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలియవచ్చింది. కలమట వెంకటరమణను ఇక్కడ వేరే క్యాండిడేట్గా ఉన్నాడు. శ్రీకాకుళం నుండి గుండు శంకర్ ప్రస్తుతం పోటీలో ఉన్నారు. ఈయన్ని తప్పిస్తే గుండా లక్ష్మీదేవికి ఇచ్చే అవకాశం ఉంది. మాడుగుల పైలా ప్రసాద్ ఎన్ఆర్ఐ ఇతను, గవిరెడ్డి రామానాయుడు లేదా బండారు సత్యనారాయణమూర్తి ఇద్దరు కూడా ఇక్కడ పోటీలో ఉన్నారు. Anaparthi M Sivakrishnamraju B J P candidate. ఇక్కడ అనపర్తి నుంచి టిడిపి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీలో ఉండాలి. కాబట్టి ఇది బీజేపీకి వెళ్ళిపోయింది కాబట్టి శివకృష్ణరాజు పోటీలో ఉన్నారు. కానీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీలోకి రమ్మని డైరెక్ట్గా పురంధేశ్వరి గారు ఆహ్వానించిన ఈయన ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తాను కానీ నేను బీజేపీకి రానని చెప్పడంతో అనపర్తిని బీజేపీ వదిలే వదులుకోవాలని చూస్తుంది. చింతలపూడి సాంగ రోషన్ ఇక్కడ కమ్మ క్యాస్ట్కి ఇతనికి పడవట్లేదు. ఇతనికి సీటు వచ్చిన వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదని వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి కాబట్టి ఇతన్ని పూర్తిగా వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. ఈ సాంగ రోషన్ తప్పిస్తే కేఎస్ జవహర్ మాజీ మంత్రిని ఈ సీట్లో నిలబెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తిరువూరు తిరువూరు కొలికపూడి శ్రీనివాసు ఇతను కనుక తప్పిస్తే కనుక తిరువూరు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేని అంటే రక్షణ నిధిని పోటీలో నిలిపే అవకాశం ఉంది. రక్షణ నిధితో పాటు వేరే అతను కూడా ఇక్కడ ఉన్నారు పోటీలో. తంబలపల్లి జయచంద్రారెడ్డి, ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఉండేవాడు. కాబట్టి ఇతను వైఎస్ఆర్సీపీ అనే ఒక అపవాదు ఈయన మీద ఉంది. కాబట్టి ఈయన తప్పించాలని ఆ లోకల్లో క్యాడర్ అసలు ఒప్పుకోవట్లేదు. కాబట్టి ఈయన తప్పించే అవకాశం కూడా ఉంది. ఈ తంబలపల్లి రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో ఉంది కాబట్టి అనపర్తిని బీజేపీ వదిలేసి ఈ తంబలపల్లిని బీజేపీ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మడకశిర ఎంఈ సునీల్ కుమార్, ఇతను తప్పించి స్టేట్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజుకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని నియోజకవర్గాలు అనుకున్నారు కానీ అవి చంద్రబాబు నాయుడు గారు కొన్ని సీట్లలో కొన్ని ఏడు చోట్ల మార్పులు చేయనని ఖచ్చితంగా చెప్పడంతో వాళ్ళకి ఆఖరి ఛాన్స్ ఇచ్చానని, తర్వాత నుంచి మీకే ఇస్తానని ఉజ్జగింపులు చేస్తున్నారు. కొంతమంది వింటున్నారు, కొంతమంది ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్పి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇక్కడ గెలుపు కూడా ప్రతి నియోజకవర్గం కష్టంగానే ఉంటుంది. ఇక పాతపట్నం తప్ప మిగతా ఇక్కడ ఈ మార్చే నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి ఏది గెలిచే అవకాశాలు ఏమీ లేవు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.